కెనడాలోని ఓ మెట్రో స్టేషన్లో భిక్షాటన చేస్తూ భారతీయ యువతి కెమెరాకు చిక్కింది. సోషల్ మీడియాలో వైరల్ అవుతున్న ఈ వీడియోపై నేటిజన్లు తీవ్రంగా స్పందిస్తున్నారు. వీడియో ప్రకారం యువతి వయసు సుమారు 25 నుండి 30 ఏళ్లకు పైగా ఉండొచ్చని నేటిజన్ల అంచనా. చేతిలో ఒక అట్టముక్క పట్టుకుని స్టేషన్లో కూర్చుని కనిపించింది. ఆమె ఇండియన్ అని గ్రహించిన ఓ వ్యక్తి చూసి వీడియో తీయడం మొదలు పెట్టాడు. వెంటనే యువతి ముఖంపై అట్టముక్క పెట్టి ఫేస్ కవర్ చేస్తుంది. ఆ వ్యక్తి కంటిన్యూగా వీడియో తీయడంతో యువతి అక్కడి నుంచి వెంటనే ఎస్కేప్ అవుతుంది. ఒక యూజర్ ఎక్స్ వేదికగా వీడియో పోస్టు చేశారు. కెనేడియన్ స్టేషన్లో భిక్షాటన చేస్తున్న భారత మహిళ కనిపించిందని వీడియో పోస్టు చేశారు. ఈ పోస్టుకు 2.3 మిలియన్ల వ్యూస్, 14,000కు పైగా లైక్లు వచ్చాయి. ఈ ఘటనపై నేటిజన్లు రకరకాలుగా స్పందించారు. భిక్షాటన చేయడానికి వీసా తీసుకుని వెళ్ళిందని పలువురు నేటిజన్లు సెటైర్లు వేశారు. యువతి చేసిన పని తప్పుగా తీసుకోవాల్సిన అవసరం లేదని, డబ్బుల కోసం చెడ్డ పనులు చేసే బదులు ఇలా భిక్షాటన చేయడం మంచి మార్గమేనని, వీలైతే తనకు సాయం చేయాలని ఓ నేటిజన్ కామెంట్ హైలైట్గా నిలిచింది. ఈ ఘటనతో విదేశాల భారతీయ విద్యార్థుల పరిస్థితిపై మళ్లీ చర్చకు దారితీసింది. విదేశాల్లో చదువుకోవడానికి లేదా ఉద్యోగాల కోసం వెళ్లిన భారతీయులు ఇలాంటి పరిస్థితులకు గురవడం విచారకరమని పలువురు నేటిజన్లు ఆవేదన వ్యక్తం చేశారు. చదువుకోవడానికి వెళ్లిన కొందరు విద్యార్థులు పార్ట్ టైం జాబ్స్ దొరకక ఇబ్బందులు పడుతుండటంతో ఇలాంటి పరిస్థితులు వస్తున్నాయని నేటిజన్లు అభిప్రాయపడ్డారు. అయితే ఇక్కడ భిక్షాటన చేస్తున్నట్లు కనిపిస్తున్న యువతి నిజంగా విద్యార్థేనా లేక వేరే కారణాలతో భిక్షాటన చేస్తుందా, స్క్రిప్ట్ వీడియోనా అన్నది స్పష్టత రావాల్సి ఉంది. కొంతమంది నేటిజన్లు మాత్రం కావాలని తీసిన ఫేక్ క్రియేటివ్ వీడియో అని కామెంట్లో తెలిపారు.